ఆలంపూరులో వెలసిన ఉన్న 18 శక్తిపీఠాలలో ఒకటైన 5వ శక్తిపీఠం దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ జోగులాంబ అమ్మవారిని మరియు శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి మాట్లాడుతూ ఈ 5వ శక్తిపీఠమైన జోగులాంబ అమ్మవారి ఆలయ అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా నిధులను సమకూర్చి ఆలయానికి అభివృద్ధి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో DCCB chairman Mamillapalli Vishnuvardhan Reddy, Alampur నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శక్తిపీఠాలు 18 శక్తిపీఠాలు ఉన్నాయి. 18 శక్తిపీఠాల్లో మొట్టమొదటి శక్తిపీఠం గౌహతిలో కామాఖ్య దేవత. మన దగ్గర అలంపూర్లో ఉన్నటువంటి దేవత జోగులాంబ గారు 5వ శక్తిపీఠం. 18 శక్తిపీఠాలు బాగా భారతదేశ ప్రజలకు సంబంధించిన బాగోగులన్నీ చూసుకోవటానికే ఈ శక్తిపీఠం. అన్నీ నేను ఇంతవరకు ఇప్పుడు కలకత్తాలో ఉన్న శక్తిపీఠం చూశాను, గౌహతిలో చూశాను, ఇక్కడ చూశాను. మన దగ్గర విశాలమైన ప్రదేశం ఉంది. దేవాలయం కూడా ప్రజలకి మంచి అందుబాటులో ఉండే విధంగా ఉంది. కానీ చుట్టుపక్కల అభివృద్ధి, ఇక్కడ ఇంకా కొన్ని కట్టడాలు కూడా కావాలని ఇప్పుడే చైర్మన్ గారు, ఈఓ గారు రిప్రజెంటేషన్ ఇచ్చారు. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు చోట్ల నుంచి వచ్చే నిధులు తీసుకుని వచ్చి మన శక్తిపీఠం కూడా బాగా అభివృద్ధి చెందే విధంగా నా వంతు కృషి పరామర్శ చేయాలనేది నా ఉద్దేశం. ఈరోజు ఇక్కడ భూభారతికి సంబంధించి మీటింగ్ జరుగుతుందని కలెక్టర్ గారు వాళ్ళు వచ్చారు. ఆ కార్యక్రమంలో పాల్గొనాలని ఇక్కడ రావడం జరిగింది. మన మాజీ శాసనసభ్యులు, ఏఐసిసి సెక్రటరీ మన సంపత్ కుమార్ గారు ఈరోజు రాజస్థాన్ కార్యక్రమం ఉంది, అందువల్ల వారు రాలేకపోయారు. అయినా కానీ ఇక్కడ కార్యక్రమాలన్నీ చైర్మన్, ఇక్కడ మన మార్కెట్ కమిటీ చైర్మన్, యూత్ కాంగ్రెస్కి అందరు నాయకులకు చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది నేను.